ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అవినీతి ఎమ్మెల్యేలు, ప్రతి పనిలో వాటాల డిమాండ్, పని ఏదైనా పర్సంటేజీలు ఇవ్వాల్సిందే. భూదందాల ద్వారా కోట్లు సంపాదిస్తున్న ఎమ్మెల్యేల అనుచరులు, వైన్ షాప్లో నుంచి ప్రతి ఎమ్మెల్యేకు పైసలు ఇవ్వాల్సిందే. ప్రైవేట్ సెటిల్మెంట్లలో ఆరితేరిన ఎమ్మెల్యేలు. రాజకీయ చైతన్యం కలిగిన నెల్లూరు జిల్లా ఇప్పుడు అధికార పార్టీ నేతల అక్రమాలకు అడ్డాగా మారిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వ అవినీతిపై గళమెత్తిన కూటమి నేతలు ఇప్పుడు అధికారంలోకి రాగానే నెల్లూరు నగరం నుండి తీర ప్రాంతం వరకు ప్రతి పనిలోనూ తమ వాటా వెతుక్కుంటున్నారు. ముఖ్యంగా రొయ్యల సాగుకు ప్రసిద్ధి చెందిన ఈ జిల్లాలో ఆక్వా రైతులను బెదిరించి వసూళ్లు చేయడం, ప్రభుత్వ భూములను ఆక్రమించి బినామీల పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకోవడం ఇక్కడ పరిపాటిగా మారింది. అధికారులను తమ గుప్పెట్లో పెట్టుకుని సెటిల్మెంట్లు చేయకపోతే వేధింపులకు గురి చేస్తున్నారనే ఆరోపణలొస్తున్నాయి. ఇక్కడ మాత్రం చట్టం కంటే ఎమ్మెల్యేల అనుచరుల పెత్తనమే సాగుతోందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయిన ఆక్వా రంగం ఇప్పుడు ఎమ్మెల్యేల అనుచరుల వసూళ్లకు ప్రధాన కేంద్రంగా మారింది. కొత్తగా రొయ్యల చెరువులు తవ్వుకోవాలన్నా లేదా పాత వాటికి అనుమతులు పునరుద్ధరించుకోవాలన్నా ఎమ్మెల్యే వర్గీయులు ఎకరాకు ఇంత అని నజరానా చెల్లించాల్సిందే. నిబంధనల ప్రకారం చెరువులున్నా సరే పర్సంటేజీ ఇవ్వకపోతే కాలుష్య నియంత్రణ మండలి లేదా రెవెన్యూ అధికారులతో దాడులు చేయిస్తామని బెదిరిస్తున్నట్లు సమాచారం. కావలి, కోట, వాకాడు ప్రాంతాల్లో ఈ వసూళ్ల పర్వం పతాక స్థాయికి చేరింది. సామాన్య రైతు నుండి బడా ఆక్వా వ్యాపారి వరకు ఈ సెటిల్మెంట్ల ధాటికి విలవిల్లాడిపోతున్నారు. పర్సంటేజీలిస్తేనే ఫీడర్లు, కరెంటు సబ్సిడీలు అందుతున్నాయని రైతులు బహిరంగంగానే వాపోతున్నారు. నెల్లూరు నగర సామాన్యులకు ప్రభుత్వ సేవలు అందాలంటే నేతల అనుచరులకు మామూళ్లు ఇవ్వాల్సిందేనని సామాన్యుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. జిల్లాలోని పెన్నా నది నుండి ఇసుకను అక్రమంగా తరలిస్తూ ఎమ్మెల్యేల అనుచరులు రోజుకు లక్షల్లో సంపాదిస్తున్నారు. ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని ప్రకటించినా క్షేత్రస్థాయిలో మాత్రం ఎమ్మెల్యేల మనుషులకు డబ్బులిస్తేనే ట్రాక్టర్లు లోడింగ్ అవుతున్నాయి. ఇసుక రీచుల వద్ద అనుచరులు తిష్టవేసి ప్రతి ట్రాక్టర్కు అనధికారికంగా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే వారిపై దాడులకు పాల్పడుతున్నారు. ఇసుకను అక్రమంగా పొరుగు జిల్లాలకు, బెంగళూరుకు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. గత ప్రభుత్వ ఇసుక మాఫియాపై యుద్ధం ప్రకటించిన వారే ఇప్పుడు పెద్ద మాఫియాగా మారారని ప్రజలు మండిపడుతున్నారు. ఉచిత ఇసుక అనేది కేవలం బోర్డులకే పరిమితమైంది. అధికారుల అండతో సాగుతున్న ఈ దోపిడీ పర్వానికి అడ్డు అదుపు లేకుండా పోతోంది. నెల్లూరు కార్పొరేషన్ మరియు జిల్లాలోని ఇతర మున్సిపాలిటీల్లో జరిగే అభివృద్ధి పనుల టెండర్లలో ఎమ్మెల్యేల అనుచరులే సిండికేట్లుగా మారారు. ఇతర కాంట్రాక్టర్లు ఎవరూ టెండర్లు వేయకుండా భయపెట్టడం లేదా టెండర్ వేసిన టెక్నికల్ కారణాలతో తిరస్కరించేలా అధికారులపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రతి పనిలోనూ పదిహేను నుండి ఇరవై శాతం కమిషన్ ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్లాల్సిందే అనే ప్రచారం జరుగుతోంది. కమిషన్ ఇవ్వని కాంట్రాక్టర్ల బిల్లులను ఆపివేస్తూ వేధిస్తున్నారు. దీనివల్ల పనుల నాణ్యత పూర్తిగా దెబ్బతింటోంది. డ్రైనేజీ, రోడ్ల పనుల్లో భారీగా చేతివాటం ప్రదర్శిస్తూ ప్రభుత్వ ధనాన్ని దోచుకుంటున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
అధికారులు కూడా నేతల ఆదేశాలకు తలొగ్గి తప్పుడు ఎం బుక్ రికార్డింగ్లు చేస్తున్నారు. అభివృద్ధి నిధులు కాంట్రాక్టర్ల జేబుల ద్వారా నేతల పరమవుతున్నాయి.